Super star Mahesh Babu బర్త్డేకి ఎవరూ ఊహించని సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు జక్కన్న. ఒకటి కాదు, ఏకంగా రెండు గిఫ్ట్లు మహేష్ ఫ్యాన్స్కి సిద్ధం చేశారట. ఎస్ఎస్ఎంబి ముప్పయో మూవీ అనౌన్స్మెంట్ ఆ రోజే ఇవ్వబోతున్నాడు జక్కన్న. అంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి సీక్వెల్ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. మరోసారి కొత్త కథతో మహేష్ బాబుతోనే రాజమౌళి నెక్స్ట్ మూవీ ప్లాన్ చేస్తున్నాడట. దీనికి సాలిడ్ రీజన్ కూడా ఉంది అంటున్నారు సినీ విశ్లేషకులు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదో మూవీ తాలూకా అప్డేట్తో బర్త్డేకి సర్ప్రైజ్ చేస్తాడనుకుంటే తీస్తున్న సినిమా కాకుండా తీయబోతున్న సినిమా గురించి అనౌన్స్మెంట్ ఇచ్చి అందరినీ సర్ప్రైజ్ చేయబోతున్నాడు Rajamouli. S S M B twenty nine movie అన్నీ అనుకున్నట్లు జరిగితే రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేస్తారు. ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు బర్త్డేకి ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోతే ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే రాజమౌళి డిఫరెంట్ ప్లాన్తో ముందుకొస్తున్నాడట. అదే ఎస్ఎస్ఎంబి థర్టీ మూవీ అనే టాక్ నడుస్తోంది. రాజమౌళి కెరియర్లో ప్రభాస్తో బాహుబలి వన్, బాహుబలి టూ లాంటి సీక్వెల్స్తో వరుసగా సినిమాలు తీశాడు రాజమౌళి. అంతేకాని వేరువేరు కథలతో ఒకే హీరోతో బ్యాక్ టు బ్యాక్ మూవీలు తీయలేదు. అదే మహేష్ బాబుతో ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం అయితే మొదలైంది. అది నిజమో కాదో ఆగస్టు తొమ్మిదిన తేలబోతోంది. ఎందుకంటే ఇంతవరకు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ లాంచింగ్ని కూడా బయటకు రానివ్వని రాజమౌళి మహేష్ బర్త్డే రోజు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అప్డేట్ ఇస్తాడనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే. కొత్త మూవీ టైటిల్ అనౌన్స్మెంట్ పక్కా ఉండబోతుందట. అదే జరుగుతోందట. లేదంటే ఎస్ఎస్ఎంబి థర్టీ మూవీ కూడా ఉందని తెలుస్తాడో, ఆ ప్లానింగ్ మాత్రం జరుగుతుందని అయితే టాక్ నడుస్తోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కూడా ఇందులో గెస్ట్ రోల్ అనే టాక్ కూడా చక్కర్లు కొడుతుంది. చూడాలి మరి జక్కన్న మన సూపర్ స్టార్ మహేష్ బాబుకి బర్త్డే గిఫ్ట్ ఏ రేంజ్లో ప్లాన్ చేశాడో తేలాలి అంటే ఆగస్టు తొమ్మిది వరకు వేచి చూడాల్సిందే.